హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వినాయకుని మహిమ అనిర్వచనీయం. ఆయన పేరు వినగానే విఘ్నాలు తొలగిపోతాయి, విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ మనం ప్రతిరోజు ఆరాధించే గణపతి గారి వెనుక ఎంతటి విశేషమైన కథలు ఉన్నాయో మీకు తెలుసా? ఆయన పుట్టుక నుంచి ఏనుగు తల ఎలా వచ్చిందో, ఏకదంతుడు ఎందుకు అయ్యాడో, ఎందుకు మోదకాలు ఇష్టమో ప్రతి కథలో ఒక లోతైన సందేశం దాగి ఉంది. ఈ సిరీస్లో మనం ఆ 11 అద్భుతమైన గణేశుడి కథనాలను విన్నాం. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త పాఠాన్ని, ఒక కొత్త ప్రేరణను ఇస్తుంది. మరి ఆలస్యం లేకుండా వినాయకుని విశేషాలను తెలుసుకుందామా?
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
जीवन ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
जी। ఓం శ్రీ గణేశాయ నమః. ప్రతి కథలో ఒక జ్ఞానం దాగి ఉంటుంది. ఈరోజు మనం వినబోతున్న కథ గణేశుడు మరియు ఆయన సోదరుడు కార్తికేయుడు మధ్య జరిగిన ప్రపంచ ప్రదక్షిణ గురించి. అయితే ఈ కథకి రిలేటెడ్గా చాలా వర్షన్స్ ఉన్నాయి. గణేశుడు అండ్ కార్తికేయుడు మధ్యలో ఒక పండు గురించి గొడవ వలన వాళ్ళు ఈ పోటీ పెట్టుకున్నారని, మరొక కథనంలో ఎవరు గొప్పవారు ఇద్దరిలో అనే పోటీ గురించి ఉంటుంది. కానీ శ్రీ మహాశివపురాణంలో గణేశుడి వివాహం గురించి ఉంటుంది. సో ఆ జ్ఞాన మామిడి కథ, గణేశుడు కార్తికేయుడు మధ్య మామిడి ఫలం కోసం పోటీ. ఇది పాపులర్గా తెలిసిన వినాయకుడి కథలలో ఒకటి. కానీ ఇది నేరుగా శివపురాణంలో రాసి ఉండదు. ఈ కథ ఎక్కువగా స్కంద పురాణం మరియు గణేశ పురాణం వంటి పురాణాలలో కొన్ని భాగాల నుండి ఉద్భవించింది. అలాగే కొన్ని ప్రాంతీయ కథ ప్రబంధాలు, ప్రత్యేకంగా మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని వినాయక కథలలో ఒకటి. ఈ మామిడి కథను జ్ఞానం భక్తి అంటారు. శివపురాణంలో గణేశుడు కార్తికేయుడు మధ్య ప్రపంచ ప్రదక్షిణ కథ ఉంది. సో తల్లిదండ్రుల చుట్టూ తిరగటం ప్రధానంగా చెప్పబడింది. తర్వాత నారద మహర్షి తీసుకొచ్చిన జ్ఞానమామిడి ఫలం అనే అంశం ప్రజల్లో ప్రసిద్ధమైన పౌరాణిక కథలలో ఒకటి. ఇది మెయిన్గా ప్రజలలో వినిపించే వర్షన్. అదే కథలో నారదుడు ఇచ్చిన బంగారు మామిడి పండు అంశాన్ని చేర్చారు. కాబట్టి ఇది శివపురాణం జానపద విస్తరణ కలయిక అని చెప్పాలి. కార్తికేయుడు గణేశుడు అనే ఇద్దరు సోదరుల మధ్య జరిగిన ఒక ఆసక్తికరమైన పోటీ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ కథను చాలామంది జ్ఞానమామిడి కథ అని అంటారు. ఇది శివపురాణంలోని ఒక భాగం ఆధారంగా వచ్చిన తర్వాత జానపద కథనాల్లో మామిడి ఫలం అనే అందమైన రూపకంగా జోడించబడింది. మరి ఆ జ్ఞానమామిడి వెనుక ఉన్న తత్వం ఏంటి? గణేశుడు ఎలాంటి తెలివితో విజయం సాధించాడో ఇదే ఇప్పుడు మనం వినబోతున్నాం.
ఒకసారి హిమాలయాల గర్భంలో ఉన్న కైలాసంలో శివపార్వతుల కుటుంబం ఆనందంగా గడుపుతుంది. ఆ సమయంలో మహర్షి నారదుడు దర్శనానికి వచ్చారు. ఆయన చేతిలో ఒక బంగారు రంగులో మెరిసే అద్భుతమైన మామిడి పండు ఉంది. ఆ పండు సాధారణమైంది కాదు. జ్ఞాన మామిడి అని పిలువబడే ఆ ఫలం తిన్నవాడు లోకంలో సమగ్ర జ్ఞానాన్ని పొందుతాడు అని చెప్పాడు. శివుడు పార్వతీదేవి చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు నారదుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఈ పండు చాలా విలువైనది. ఇది ఒకరికి మాత్రమే దక్కాలి. మీరు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు శివుడు ఆలోచించి, మన ఇద్దరు కుమారులు ఉన్నారు, వారిలో ఎవరికి ఎక్కువ అర్హత ఉందో పరీక్షిస్తే బాగుంటుంది అని చెప్పాడు. కార్తికేయుడు, అదే మన స్కందుడు, ఒక శూరవీరుడు, వేగం, ధైర్యం, విద్యల్లో ముందుంటాడు. గణేశుడు మాత్రం సౌమ్యుడు, మేధావి, కానీ శరీరంలో భారముగా, ప్రయాణంలో నెమ్మదిగా ఉండేవాడు. అందుకే శివపార్వతులు ఒక పరీక్ష పెట్టారు. ఇద్దరూ ప్రపంచాన్ని 3 సార్లు ప్రదక్షిణ చేసి వచ్చేయాలి. ఎవరు ముందుగా వస్తారో వారికే ఈ జ్ఞానమామిడి దక్కుతుంది అని చెప్పాడు. పోటీ ఆరంభమైంది. ఈ మాట విన్న వెంటనే కార్తికేయుడు తన నెమలిని ఎక్కి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. తన వేగంతో సముద్రాలు, పర్వతాలు, ఖండాలు దాటుతూ సప్త ద్వీపాలను చుట్టేశాడు. గణేశుడు మాత్రం అక్కడే కూర్చొని ఆలోచనలో పడ్డాడు. తన మనసులో అనుకున్నాడు, నేను శారీరకంగా నెమ్మదిగా ఉన్నాను. కార్తికేయుడు ఖచ్చితంగా ప్రపంచాన్ని త్వరగా తిరిగి వస్తాడు. కానీ నిజమైన ప్రపంచం అంటే ఏమిటి? నా తల్లిదండ్రులే నా విశ్వం కదా. వారే నాకు సృష్టి, స్థితి, లయం. వారి చుట్టూ తిరిగితే అదే కదా సమగ్ర ప్రదక్షిణ కాదా అని అనుకున్నాడు. ఈ ఆలోచనతో గణేశుడు లేచి శివపార్వతుల పాదాల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశాడు. వినయంతో నమస్కరించి ఇలా అన్నాడు, తల్లిదండ్రులే నా జగత్తు. వారి సేవలోనే సమస్త జ్ఞానం ఉంది. కాబట్టి నేను ప్రపంచ ప్రదక్షిణ పూర్తి చేశాను అని చెప్పాడు. ఇంతలో కార్తికేయుడు కాంతి వేగంతో తిరిగి వచ్చాడు. అతడు చెమటలు చిందిస్తూ గర్వంగా నిలబడి, నేను లోకమంతా చుట్టేశాను, ఇక ఆ బంగారు పండు నాదే, ఆ పండు నా సొత్తు అని అన్నాడు. కానీ అప్పటికే గణేశుడు తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ పూర్తి చేశాడు. శివుడు పార్వతీదేవి హర్షంతో ఇలా అన్నారు, కార్తికేయ, నువ్వు నిజంగా శక్తిశాలివి, లోకాన్ని చుట్టేశావు. కానీ గణేశుడు మాకు చూపించిన జ్ఞానం అత్యున్నతమైనది. తల్లిదండ్రులే జగత్తు అని అన్నాడు. వారి చుట్టూ తిరగటం నిజమైన ప్రపంచ ప్రదక్షిణ అన్నాడు. అందువల్ల ఈ జ్ఞానమామిడి గణేశుడికే లభిస్తుంది. అది విని కార్తికేయుడు మొదట కోపంగా బాధగా ఉన్నాడు. కానీ తర్వాత తన అన్న గణేశుడి మేధస్సును అంగీకరించాడు. నిజమే అన్నయ్య, నీ జ్ఞానం ముందు నా శౌర్యం తక్కువే. ఈ పండు నీదే అవ్వాలి, నీదే కావాలి అని అన్నాడు. నారదుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, అద్భుతం, ఇదే జ్ఞానమామిడి కథ. మనం నేర్చుకోవాల్సిన పాఠం. జ్ఞానం ఎప్పుడు శౌర్యం కంటే శ్రేష్టమైనదే అని చెప్పాడు. ఈ కథ మనకు ఒక గొప్ప ఉపదేశం ఇస్తుంది. తల్లిదండ్రులను పూజించడం అంటే సృష్టికర్తను పూజించినట్లే.
భక్తిలో తెలివి, జ్ఞానం కలిస్తేనే విజయం సులభం. శరీర బలం, వేగం, శౌర్యం అవన్నీ ఉన్నా సరే మేధస్సు లేకపోతే పూర్తి ఫలితం ఉండదు. గణేశుడు తన తెలివి, భక్తి, వినయంతో విజయం సాధించాడు. అందుకే ఆయన్ని విద్యాదాయకుడు అని అంటారు, విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు. ప్రతి పూజ, ప్రతి శుభకార్యం ఆయనతోనే మొదలవుతుంది. ఇదే మనకు ప్రసిద్ధమైన జ్ఞానమామిడి కథ. శివపురాణంలోని ప్రదక్షిణ కథతో పాటు జానపదాల్లో జోడించబడిన ఈ మామిడి పండు కథ చాలా బాగుంది కదూ. ఈ రోజు మనం ఏం నేర్చుకుందామో చూద్దాం. తల్లిదండ్రులే నిజమైన జగత్తు. శౌర్యం కంటే జ్ఞానమే శ్రేష్టమైనది. వినయం, భక్తి, మేధస్సు ఇవే గణేశుని మహిమ. అందుకే గణేశుడిని విద్యాపతి అని అంటారు. బుద్ధి వినాయకుడు అని మనం భక్తితో పూజిస్తాం. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. గణపతి బప్పా మోర్యా.
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
जीवन ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
Thanks for watching. Do subscribe. Sarvam Shivam Jagat. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिमगुं रुद्रा उपसृताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।